హాయ్ అండి. వేడి వేడి పోలప్పాలు, భక్షాలు
ఒకటి గది పెట్టు.
నువ్వు కదా.
అంటారు కదా, కనబడంగానే తినేయాలనిపిస్తుంది. నాలాగా స్వీట్ లవర్స్కి ఎవరికైనా సరే వేడి వేడి భక్షాలు కనబడితే మాత్రం ఫస్ట్ తినేయడమే. అయితే స్పెషల్ రెసిపీస్ అన్నీ ఏంటి అని చూస్తున్నారా? మా వారికి ఈరోజు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఇంటికి వస్తున్నారు విత్ ఫ్యామిలీస్ తోటి.
ఇవన్నీ ఈరోజు ఫుడ్.
అందుకనే కొన్ని స్పెషల్ డిషెస్ అనేటివి ఆర్డర్ ఇచ్చి చేపించిండు మా ఆయన.
చికెన్ బిర్యానీ,
అయితే అదంతా మా అన్నయ్య వాళ్ళ రెస్టారెంట్లో ప్రిపేర్ అయిపోయినాయి.
చారు, దొండకాయ, సొండచారు, పచ్చి పులుసు, veg biryani, paneer, curd, mutton, rice, పప్పు, ఇది పోలప్పం,
చూడండి ఏమేమి రెసిపీస్ ఉన్నాయో ఇందులో. చూస్తున్నారు కదా, లాస్ట్కు పాపడితో సహా అన్నీ ఇంటికి వచ్చేసినాయి.
పాపడ్.
అయితే మరి నేను కూడా వాళ్ళ కోసం ఏదైనా స్పెషల్ రెసిపీ చేయాలి కదా, అందుకోసమని ఒక మంచి స్వీట్ రెసిపీ చేసిన నేను. చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఒక బ్రెడ్ ప్యాకెట్ ఉంటే చాలు. నేను ఈ ఒక్క వన్ బ్రెడ్ ప్యాకెట్ తోటి మేము ఫిఫ్టీన్ మెంబర్స్ మీ ఈ స్వీట్ను ఎంజాయ్ చేసినాము, అందరికీ సరిపోయింది. మీరు కూడా ఎప్పుడన్నా మన ఇంటికి స్పెషల్ గెస్ట్లు వస్తున్నప్పుడు ఒకసారి ఇది ట్రై చేయండి. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ బ్రెడ్ పీసెస్ అన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని నెయ్యిలో మంచిగా వేయించుకొని దాని మీద కస్టర్డ్ వేసేయాలి. మనం కస్టర్డ్ పౌడర్ తోటి కస్టర్డ్ చేసేసుకొని దాన్ని వేసి దానిపైన కొంచెము మిల్క్ మేడ్ వేసుకొని కొన్ని డ్రై నట్స్ ఉంటాయి కదా, మంచిగా పౌడర్ వేసుకొని కాజు, బాదం, పిస్తా ఇవన్నీ ఇలాంటివన్నీ మంచిగా పౌడర్ వేసేసుకొని వేసేసుకున్నారనుకోండి, మంచి డెజర్ట్ రెడీ అయిపోతుంది. దీన్ని చాలా ఇష్టంగా తిన్నారు మా వాళ్ళందరూ. అయితే మా ఆయన కూడా ఫుల్ హ్యాపీ అయిపోయిండు. లాస్ట్కి ఇంక అందరము కలిసి లంచ్ చేయడం అంటే దాదాపు ఇలాంటి టైంలో ఇట్లాంటి గెట్ టుగెదర్లు అందరూ ఒక్కసారైనా పెట్టుకోండి. చాలా సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ అందరు కలిస్తే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. అయితే ఈరోజు మా వారి ముఖంలో మాత్రం ఆ సంతోషం చాలా బాగా చూసిన, నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేసిన. మీరు కూడా మీ పిల్లలతోటి, మీ వైఫ్స్ తోటి, హస్బెండ్స్ తోటి ఎప్పుడైనా వీలైనప్పుడు ఇట్లా చిన్న చిన్న పార్టీలు చేసుకోవడానికి ట్రై చేసేయండి.